టాలీవుడ్‌లో మరో సెన్సేషనల్ కాంబో సెట్ అయ్యేలా కనిపిస్తుంది. టాప్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో రామ్చరణ్ ఓ సినిమా చేయనున్నాడని తెలుస్తుంది. దీనిపై చర్చలు నడుస్తున్నాయి.
పుడతా ఏటి మళ్ళీ చెప్పమే.
త్వరలోనే అధికారిక ప్రకటన రానుందని ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం చరణ్ పెద్ది మూవీలో నటిస్తుండగా ఆ తర్వాత సుకుమార్తో సినిమా చేయనున్నాడు. ఇక ప్రశాంత్ నీల్ ప్రస్తుతం ఎన్టీఆర్తో మూవీ చేస్తుండగా ఆ తర్వాత ప్రభాస్తో సలార్ 2, అల్లు అర్జున్తో రావణం మూవీ చేయనున్నాడు. మెగాస్టార్ చిరంజీవి వారసుడిగా ఎంట్రీ ఇచ్చిన రామ్ చరణ్ RRRతో గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. ఆ తర్వాత ఆచార్య, గేమ్ చేంజర్ చిత్రాలు పరాజయం పాలైనా ఆయన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు.
ఒకటే పని చేసే నాకి.
ప్రస్తుతం బుచ్చిబాబు డైరెక్షన్లో పెద్ది మూవీ చేస్తున్న చరణ్ దానిపై చాలా ఆశలే పెట్టుకున్నాడు.
ఒకటే పని చేసే నాకి, ఒకే నాక బతికే నాకి ఇంత పెద్ద బతికెందుకు?
విలేజ్ స్పోర్ట్స్ రివెంజ్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో చెర్రీ రగ్గడ్ అండ్ రస్టిక్ లుక్లో కనిపిస్తున్నాడు. ఈ చిత్రాన్ని వెంకట సతీష్ కిల్లారు నిర్మిస్తుండగా Mythri movies makers, Sukumar writings సంయుక్తంగా సమర్పిస్తున్నాయి. ఇందులో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ కాగా కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు.
ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాల.
ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్నారు. పెద్ది తర్వాత రామ్ చరణ్ వరుస సినిమాలను లైన్లో పెట్టేలా ప్లాన్ చేస్తున్నారు. చరణ్ నెక్స్ట్ మూవీ ప్రశాంత్ నీల్తో చేయనున్నాడట. దీనిపై ఇరు వర్గాల మధ్య చర్చలు నడుస్తున్నాయని, త్వరలో అధికారిక ప్రకటన రానుందని తెలుస్తుంది. అయితే ఈ ప్రాజెక్ట్ ఇంకా చర్చల దశలోనే ఉందని, ప్రస్తుతానికి ఎలాంటి అప్డేట్స్ లేవని కొందరు అంటున్నారు. దీనిపై చరణ్ టీం కానీ అటు ప్రశాంత్ నీల్ టీం కానీ క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. kgf, Salaar చిత్రాలతో ఇండియాలోనే టాప్ డైరెక్టర్లలో ఒకడిగా గుర్తింపు పొందిన ప్రశాంత్ నీల్ ప్రస్తుతం ఎన్టీఆర్తో సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. దీని తర్వాత ఆయన సలార్ 2 తీయాల్సి ఉంది. ఈ ప్రాజెక్టులు పూర్తయ్యాక అల్లు అర్జున్తో రావణం ప్రాజెక్ట్ లైన్లో ఉంది. ఇవన్నీ పూర్తి కావాలంటే కనీసం 2-3 ఏళ్లైనా పట్టేలా ఉంది. పెద్ది వచ్చే ఏడాది మార్చి 27న రిలీజ్ కానుంది. ఈ మూవీ కంప్లీట్ అయ్యాక రామ్ చరణ్ సుకుమార్తో ఓ సినిమా చెయ్యనున్నాడు. ఇది రామ్ చరణ్కి 17వ చిత్రం.
పుష్ప 2తో జాతీయ స్థాయిలో తన టాలెంట్ని నిరూపించుకున్న సుకుమార్ తన నెక్స్ట్ సినిమాని చరణ్తో తీయనుండటంతో ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. వీరిద్దరి కాంబోలో గతంలో వచ్చిన రంగస్థలం బ్లాక్ బస్టర్గా నిలిచిన సంగతి తెలిసిందే. దీంతో ఈ ప్రాజెక్టులపై భారీ అంచనాలున్నాయి.